Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీసు తక్కువ బడ్జెట్లో అయితే మీకు చూపించడానికి వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 272 గజాలు ముడా అప్రూవ్డ్ లేఅవుట్లో చూద్దామని వచ్చేసాను. ముడా అప్రూవ్డ్ అంటే మహబూబ్ నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనమాట. సో ఇది మనకు హైదరాబాద్లో హెచ్ఎండిఏ ఎలాగో మనకి ఇక్కడ మహబూబ్ నగర్, జడ్చర్ల, భూత్పూర్ ఇవన్నీ కలిపి మనకు ఒక ముడా అనేది ఫామ్ చేశారు కార్పొరేషను. సో అందులో మనకు ఒకటి 33 ఫీట్ల రోడ్డుకి ఒక డీటీ ముడా అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మీరు అంతా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఏంటంటే డాంబర్ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజు, సో మనకు కావాల్సిన వాటర్ లైన్ కనెక్షను అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే 4 లైన్స్ హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే మనం లోపలికి వచ్చాము. మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇవి మొత్తం కూడా ఇల్లే అనమాట. సో మొత్తం ఇల్లే ఉన్నాయి.